ఆహా, షాపోడు తినందే ఇచ్చిండా అని అంటానవా? సరే అయితే ఇవి నువ్వు తీసుకొని అవి నాకి తినేటియే కదా.
నేనెందుకు ఇస్తా? నేను ఇయ్యా.
అయ్యో, ఇవి తినేటియే కదా, తీసుకో నువ్వు.
నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యవే?
బరబరి ఇయ్యా నేను.
ఎందుకు ఇయ్యవు?
తిను, ఇవే తీసుకోపోయి తినిపో పులుసు పెట్టుకొని.
ఏందే ఇచ్చే?
ఇది తీసుకో, ఇది నాకు ఇచ్చేయ్. ఏ, ఎక్కువ ఏం దవడ మళ్ళీ పలుకుతాయి, చెప్తాను. మర్యాద చెప్తాను, ఇది నాకు ఇచ్చేయ్. నేను ఇయ్యా. నువ్వు మంచి మంచి ముక్కలు వేసుకుంటా, నాకు ఇట్లాంటి ఇస్తావా? నే దొంగ మొహం దానా? ఈ బర్రె ముక్కలు చెప్పు పెడితే ఈ ముక్కలు కాదా అనే? అదే చెప్తాను, ఈ ముక్కలే కదా, తినేటివే కదా, నువ్వే తిను. నాకు ఇదే. అరే, అమ్మ నాకు ఏమద్దంటే, దొంగ మొహం దానా, ఇయ్యవే. అమ్మ పోరుకున్న వాడయ్యా. ఇయ్య.
సరే, లొల్లద్దు ఏమద్దు, మేము ఎట్లాగో కొంచెం తినేటోళ్ళమే. ఆ కూర నువ్వే తీసుకో, ఈ కూర నేనే తీసుకుంటా. పూలు బొక్కలు రెండు నాకే ఇచ్చేసి.
అబ్బో, పూల మొక్కలు మీద పడ్డదా నీ కన్ను? ఇవి అస్సలకే అయ్యా నేను, నా పానం పోయినా అయ్యా నేను.
ఎందుకు ఇయ్యవు?
అస్సలు ఇయ్యా నేను.
ఇత్తవయ్యా?
నేను ఇయ్యను, ఇవి నా పానం పోయినా.
ఈ కూర అన్నా తీసుకో, ఆ మూడు బొక్కలని.
నాకు ఒక కూర కావాలి, పూల బొక్కలు కూడా కావాలి నాకు. ఈ కూర ఏందో ఇచ్చేది నేను ఇయ్య.
మర్యాద నాకు ఇచ్చేయ్ అని
నేను ఇయ్య. నేను ఇయ్యనే.
నీ అబ్బని.
అరే, కూర మంచిది అయ్యావు, అది మంచిది అంటే ఇది ఒక్కటని అంటే
ఓ పోరానా, ఏందే నా మొగుడు కష్టపడి నిన్న నైట్ తీసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టొచ్చిండు తెలుసా? ఆ కూర మొత్తం రక్తం పట్టిన కూర ఇది ఇదే.
ఆ రక్తం పట్టిన కూర అయితే పైసలు ఇస్తామేమో మేము.
ఏందే, ఓవర్ చేస్తే ఎన్ని పైసలు ఇస్తానే? నువ్వు నీ అక్క ఇచ్చినట్టు చేస్తానవేందే నువ్వు?
చెప్ప పలుకుతది.
ఏందో పలికేది నాకు అర్థం కాదు. పూల బొక్కలు కావాలి, పూల బొక్కలు దీనికి. నీ అమ్మ, నీ అమ్మగారు ఇంటికాంచె తెచ్చిన.
నా అబ్బగారు ఇంటికాడ నుంచి.
నీ అమ్మగారు ఇంటికాంచె తెచ్చినావా ఆస్తి?
ఆ? ఏందా పని?